మీ అబ్బాయి లేదా మీ అమ్మాయి లేదంటే మీ బంధువులు ఎవరైనా, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా టెన్త్ కానీ ఇంటర్లోకి వస్తున్నారా? అయితే ఈ న్యూస్ మీకోసమే. ఖచ్చితంగా మీరు తెలుసుకోవాల్సిందే. మన దేశంలో టెన్త్ ఇంటర్ పరీక్షల విధానంలో మార్పులు రాబోతున్నాయి. అవును, మీరు విన్నది నిజమే. అన్ని అనుకున్నట్లు జరిగితే మరో ఏడాది లేదా రెండేళ్లలో కొత్త మార్పులు రాబోతున్నాయి. ఈ ఛాన్స్ కేవలం CBSE విధానంలో పది ఇంటర్మీడియట్ చదివే స్టూడెంట్స్ కు మాత్రమే వర్తిస్తుంది. ఎస్ఎస్సి బోర్డు పరిధిలో ఉండే స్టూడెంట్స్ కు రెండు సార్లు ఎగ్జామ్స్ రాసే అవకాశం లేదు. మన దేశంలో పది పన్నెండు తరగతుల బోర్డు పరీక్షల విధానం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి పూర్తిగా మారబోతుంది. విద్యార్థులు వార్షిక పరీక్షలు అంటే యాన్యువల్ ఎగ్జామ్స్ రెండు సార్లు రాసుకోవచ్చు. ఇందుకోసం కేంద్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తోంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి పది ఇంటర్ బోర్డు పరీక్షలు ఏడాదికి రెండు సార్లు నిర్వహిస్తామంటూ ఇప్పటికే కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ప్రకటించారు. ఈ మధ్యే ఆయన ఛత్తీస్గఢ్ రాయ్పూర్లో పర్యటించారు. రాయ్పూర్లో Prime Minister Schools for Rising India పథకాన్ని ప్రారంభించిన అనంతరం ఈ విషయాన్ని ప్రకటించారు. టెన్త్ ఇంటర్ ఎగ్జామ్స్ విధానంలో మార్పులు తీసుకువస్తున్నట్లు తెలిపారు. రెండు సార్లు నిర్వహించిన పరీక్షలలో బెస్ట్ స్కోర్ అంటే ఉత్తమ మార్కులను ఎంపిక చేసుకునే అవకాశం విద్యార్థికి ఉంటుందని చెప్పారు. అయితే కేంద్రం తీసుకునే కొత్త నిర్ణయంపై చాలా మందికి చాలా విధాలుగా అనేక అనుమానాలు ఉన్నాయి. కొత్త పరీక్ష విధానం ఎలా ఉంటుంది అనే క్లారిటీ కోరుకుంటున్నారు. రెండు వేల ఇరవై మూడులో బోర్డు పరీక్షలను ముప్పై ఎనిమిది లక్షల ఎనభై రెండు వేల మంది రాశారు. ఈ ఏడాది దాదాపు ముప్పై తొమ్మిది లక్షల మంది విద్యార్థులు బోర్డు పరీక్షలకు హాజరు కానున్నట్లు CBSE ఇప్పటికే ప్రకటించింది. ప్రతి సంవత్సరం చాలా వరకు పది పన్నెండవ తరగతుల విద్యార్థులకు డిసెంబర్లోనే సిలబస్ పూర్తవుతుంది. అయితే కొన్ని స్కూళ్లు, కాలేజీల్లో మాత్రం జనవరి నెల చివరి వరకు సిలబస్ మొత్తం పూర్తవుతుంది. సాధారణంగా జనవరి, ఫిబ్రవరిలో రెండు సార్లు అధికారికంగా ప్రీ బోర్డు పరీక్షలు జరుగుతూ ఉంటాయి. ఇది కాకుండా అనధికారికంగా స్కూల్ స్థాయిలో మరోసారి ప్రీ బోర్డు పరీక్షలు ఉంటాయి. తర్వాత మార్చ్, ఏప్రిల్లో బోర్డు పరీక్షలు నిర్వహిస్తుంటారు. ప్రస్తుతం నిర్వహిస్తున్న ప్రీ బోర్డు పరీక్షలలో ఒకదాన్ని నూతన విధానంలోకి మార్చే వీలుంటుందని కొందరు ఉపాధ్యాయులు భావిస్తున్నారు. అప్పుడు ఒకే ప్రీ బోర్డు పరీక్ష రెండు సార్లు బోర్డు పరీక్షలు ఉండొచ్చని, పూర్తి సిలబస్ కు ఈ పరీక్షలు నిర్వహించే అవకాశం ఉందని అభిప్రాయపడుతున్నారు. ప్రస్తుతం పూర్తి సిలబస్ తో అకాడమిక్ ఇయర్ చివరిలో పరీక్షలు నిర్వహిస్తున్నారు. భవిష్యత్తులో పరీక్షలను సెమిస్టర్ విధానంలోకి తీసుకురావాలని National Curriculum Framework for School Education Committee ఇప్పటికే ప్రతిపాదించింది.
అయితే విద్యార్థులు రెండుసార్లు పరీక్షలు రాయాలా వద్దా అనే అనుమానం చాలా మంది పేరెంట్స్లో ఉంది. కానీ అలా ఏం కాదంటున్నారు. అది విద్యార్థుల ఇష్టంపై ఆధారపడి ఉంటుంది. ముందుగా నిర్వహించిన పరీక్షల్లో బాగా రాయలేదనుకుంటే లేదా మళ్లీ చదివి మంచి మార్కులు తెచ్చుకోవచ్చు అనుకుంటేనే రెండోసారి ఎగ్జామ్స్కు అటెండ్ కావచ్చు, లేదంటే ఒకసారి రాసి సరిపెట్టుకోవచ్చు. అయితే ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో స్టేట్ బోర్డు నిర్వహించే ఇంటర్ పరీక్షలకు ఇంప్రూవ్మెంట్లు అనే ప్రక్రియ ప్రతి ఏటా జరుగుతూనే ఉంటుంది. పరీక్షల్లో విద్యార్థులు మార్కులు పెంచుకోవాలనుకుంటే మళ్లీ రాసుకునే అవకాశం ఉంటుంది. కానీ CBSE సహా దేశంలోని పలు బోర్డుల్లో మాత్రం అలాంటి విధానం లేదు. టెన్త్ ఇంటర్ స్టూడెంట్స్ రెండు సార్లు పరీక్షలు రాయడం వల్ల తమకు నచ్చిన స్కోర్ ఎంచుకునే ఛాన్స్ ఉంటుంది. దీనివల్ల విద్యార్థులపై ఒత్తిడి కూడా తగ్గుతుందంటున్నారు కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్. విద్యార్థుల్లో ఒత్తిడిని తగ్గించేందుకు ఈ నిర్ణయం అని చెబుతున్నారు. కేంద్ర మంత్రి ధర్మేంద్ర చెప్పిన విషయం ఒక విధంగా మంచిదేనని అభిప్రాయపడుతున్నారు విద్యావేత్తలు. ఏదైనా అనుకోని కారణాలతోనో, ఆరోగ్యం సరిగా లేకనో మొదటిసారి పరీక్షలకు హాజరు కాకపోయినా, సరిగా రాయలేకపోయినా రెండో అవకాశం విద్యార్థులకు ఉంటుంది. గతంలో మాదిరిగా ఒకసారి అవకాశం కోల్పోతే మళ్లీ ఏడాది ఆగాల్సిన అవసరం ఉండదు. వెంటనే మళ్లీ పరీక్షలు రాసి మార్కులు తెచ్చుకునేందుకు ప్రయత్నించవచ్చు అని కొందరు ఉపాధ్యాయులు చెబుతున్నారు. మొదటిసారి పరీక్షల్లో ఎక్కువ మార్కులు వచ్చి రెండోసారి రాసిన పరీక్షల్లో తక్కువ మార్కులు వస్తే ఎలా అనే డౌట్ కూడా చాలా మంది పేరెంట్స్ లో ఉంది. అప్పుడు ఏ పరీక్షల్లో ఎక్కువ మార్కులు వస్తే అందులోని మార్కులనే పరిగణలోకి తీసుకుంటారు. రెండోసారి రాసినప్పుడు తక్కువ మార్కులు వచ్చాయని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నేషనల్ కరిక్యులం ఫ్రేమ్వర్క్ ప్రతిపాదనలోనూ ఇదే విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పారు. ఎందులో ఎక్కువ మార్కులు వస్తే ఆ స్కోర్ తీసుకునే వీలుంటుంది. సో స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎగ్జామ్స్ అనేవి స్టూడెంట్ నేర్చుకున్న విషయాలను తెలుసుకుని ఫ్యూచర్లో మరింత నాలెడ్జ్ పెంచుకునేందుకు వీలుగా ఉండాలి. సర్టిఫికేషన్ కోసం పనికొచ్చేవిగా చూడాలి. ప్రస్తుతం బోర్డు పరీక్షలు ఈ రెండు విషయాలకు సరిపోలడం లేదని నేషనల్ కరిక్యులం ఫ్రేమ్వర్క్ తుది నివేదికలో నిపుణులు అభిప్రాయపడ్డారు. దీంతో పరీక్షలనేవి బట్టి పట్టి చదవకుండా స్టూడెంట్స్ స్కిల్స్ పరీక్షించేవిగా మారనున్నాయి. రాత పరీక్ష, ఓరల్, ప్రాక్టికల్, ఓపెన్ బుక్ పరీక్షల విధానాలు వినియోగించి పరీక్షలు పెట్టుకోవచ్చని ఎన్సీఎఫ్ కమిటీ ఇప్పటికే సూచించింది. డెబ్బై ఐదు శాతం మార్కులు డెమో పద్ధతి, ఇరవై ఐదు శాతం రాత పరీక్షలకు ఉండాలని చాలా క్లారిటీగా చెప్పింది. దీని ప్రకారం ప్రశ్నాపత్రం వంద మార్కులకు కాకుండా విభజించే అవకాశం కూడా ఉంది. ఉదాహరణకు ఒక విద్యార్థి ఎగ్జామ్ మొదటిసారి రాసినప్పుడు సబ్జెక్టు ఏలో అరవై ఐదు మార్కులు, సబ్జెక్టు బిలో డెబ్బై తొమ్మిది మార్కులు, రెండోసారి రాసినప్పుడు సబ్జెక్టు ఏలో డెబ్బై ఎనిమిది, సబ్జెక్టు బిలో డెబ్బై రెండు మార్కులే వచ్చాయని అనుకుందాం. ఇలాంటి సందర్భాల్లో ఒకసారి పరీక్షలో ఒక సబ్జెక్ట్, రెండోసారి రాసిన పరీక్ష నుంచి ఇంకో సబ్జెక్టు మార్కులు ఎంచుకునేందుకు వీలుంటుందా అన్న విషయంపై కేంద్ర విద్యాశాఖ నుంచి మరింత స్పష్టత రావాల్సి ఉంది. దీనిపై క్లారిటీ వస్తే కొత్త విధానాన్ని చాలా మంది పేరెంట్స్ స్వాగతించే అవకాశం ఉంది. మిగిలిన తరగతుల విద్యార్థులకు ఆప్షన్ ఉందా లేదా అంటే ఏడాదికి రెండు సార్లు పరీక్షలనేవి కేవలం పది, పన్నెండు తరగతుల విద్యార్థులకే పరిమితం. మిగిలిన తరగతుల విద్యార్థులకు ఈ ఆప్షన్ ఉండదు.
ప్రశ్నాపత్రాల సరళి మారే అవకాశం కూడా ఉంటుందా అంటే ఉండొచ్చు. ఒకే సబ్జెక్టుకు రెండు సార్లు పరీక్షలు నిర్వహిస్తారు. ఇంతవరకు బాగానే ఉన్నా ఒకే ప్రశ్నలు రెండు సార్లు అడిగేందుకు అవకాశం మాత్రం ఉండకపోవచ్చు. ప్రశ్నల సరళిలోనూ మార్పులు రానున్నాయి. రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుంచి ఏటా ప్రశ్నాపత్రాల సరళిని CBSE మారుస్తుంది. అంతకుముందు ఐదేళ్లకోసారి మాత్రమే మోడల్ పేపర్లు మారేవి. గతంలో ముప్పై శాతం క్రిటికల్ థింకింగ్ ప్రశ్నలు ఉండేవి. ఇప్పుడు అవి యాభై శాతం ఉంటున్నాయి. నేరుగా సమాధానాలు రాసే ప్రశ్నలు కాకుండా విద్యార్థుల ఆలోచన సరళికి పదును పెట్టేవిగా ప్రశ్నలుంటున్నాయని విద్యావేత్తలు అభిప్రాయపడుతున్నారు. అయితే దీనివల్ల మోడల్ ప్రశ్నాపత్రం తెలియక కొందరు స్టూడెంట్స్ ఇబ్బంది పడే వీలుందని చెబుతున్నారు. మరోవైపు స్టూడెంట్స్ రెండు సార్లు పరీక్షలు రాయాలనుకుంటే రెండు సార్లు ఫీజులు కట్టాల్సి ఉంటుంది. అందువల్ల విద్యార్థులు వారి తల్లిదండ్రులకు పరీక్ష ఫీజుల భారం పడే వీలుంది. ఈ విషయంపై కేంద్ర ప్రభుత్వం మరింత క్లారిటీ ఇవ్వాలి. రెండు పరీక్షల విధానంపై రకరకాల అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఒక విధంగా రెండు పరీక్షల్లో ఏది బాగా రాస్తే ఆ మార్కులు ఎంచుకోవచ్చనే విషయంలో ఒత్తిడి తగ్గుతుందని చెబుతుండగా, విద్యార్థులపై మరో రూపంలో ఒత్తిడి రానుందని మరికొందరు మేధావులు అభిప్రాయపడుతున్నారు. రెండు సార్లు పరీక్షలు రాయాలంటే స్టూడెంట్స్ పై మరింత ఒత్తిడి పెరిగే ఛాన్స్ ఉందంటున్నారు. ఒక సబ్జెక్టుపై వేర్వేరు రకాల ప్రశ్నలను ఎదుర్కోవాల్సి వస్తుందని కూడా అభిప్రాయపడుతున్నారు. జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవైకు అనుగుణంగా నేషనల్ కరిక్యులం ఫ్రేమ్వర్క్ ను డిజైన్ చేసింది కేంద్ర ప్రభుత్వం. దీని ముసాయిదా కమిటీకి కస్తూరి రంగన్ చైర్మన్ గా ఉన్నారు. ఎన్సీఎఫ్ తుది నివేదికను గతేడాది అంటే రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. CBSE సహా దేశవ్యాప్తంగా అరవై బోర్డుల పరిధిలో పరీక్షలు జరుగుతూ ఉంటాయి. ఎస్ఎస్సి, ఇంటర్ బోర్డులు అనేవి రాష్ట్రాల పరిధిలో ఉంటాయి. రాష్ట్రాలు నిర్ణయం తీసుకుంటేనే ఏడాదికి రెండు సార్లు పరీక్షలు పెట్టేందుకు సాధ్యమవుతుంది. విద్య అనేది కేంద్ర రాష్ట్రాల ఉమ్మడి జాబితాలో ఉంటుంది. అందుకే కేంద్ర ప్రభుత్వం ఏదైనా మార్పులు చేర్పులు చేస్తే వాటిని అమలు చేయడం ఆయా రాష్ట్రాల ఇష్టంపై ఆధారపడి ఉంటుంది. జాతీయ విద్యా విధానాన్ని ఇప్పటికీ చాలా రాష్ట్రాలు అమల్లోకి తీసుకురాలేదు. ఏడాదిలో రెండు సార్లు బోర్డు పరీక్షలు అనేవి కేంద్ర ప్రభుత్వం ఎన్సీఎఫ్ నివేదికలో ప్రస్తావించినా దాన్ని అమలు చేయడం అనేది ఆయా రాష్ట్రాల ఇష్టంపై ఆధారపడి ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇష్టపడితే ఈ నిర్ణయం అమల్లోకి రావచ్చు, లేదంటే ఇప్పుడు కొనసాగుతున్న విధానం అమల్లో ఉండే అవకాశం ఉంటుంది. అయితే యాన్యువల్ ఎగ్జామ్స్ రెండు సార్లు రాసుకోవచ్చు అనే విధానం మరింత క్లారిటీ ఇవ్వాలి. ముఖ్యంగా పిల్లలపై ఒత్తిడి ఉంటుందా ఉండదా అనే విషయంతో పాటు పరీక్షా ఫీజులపై కూడా స్పష్టత ఇవ్వాలి. అప్పుడే ఈ విధానాన్ని అందరూ స్వాగతిస్తారు. రాష్ట్రాలు కూడా ఆమోదం తెలిపి నూతన విధానాన్ని అమలు చేసే ఛాన్స్ ఉంటుంది. మరోవైపు ప్రతి సంవత్సరం పది రోజులు no bag day, school bag లేకుండా పిల్లలు పాఠశాలకు హాజరయ్యే విధంగా ప్రణాళికలు రూపొందిస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి ఈ నిర్ణయాలు అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. విద్యార్థుల్లో ఒత్తిడిని తగ్గించేందుకు, వారిని మన సంస్కృతితో అనుసంధానం చేసేందుకు, భవిష్యత్తు కోసం వారిని సిద్ధం చేయడానికి నూతన విద్యా విధానం ఉపయోగపడుతుందని కేంద్ర మంత్రి అభిప్రాయపడ్డారు. రెండు వేల నలభై ఏడు నాటికి దేశాన్ని వికసిత భారత్గా మార్చేందుకు ఈ ఫార్ములా పనిచేస్తుందన్నారు. ఇదే సమయంలో విద్యార్థుల కోసం ఏడాదిలో పది రోజులు బ్యాగ్లెస్ డేను ప్రవేశపెట్టాలని, పిల్లలను కళలు, క్రీడలతో పాటు ఇతర కార్యక్రమాల్లో నిమగ్నమయ్యేలా ప్రోత్సహించాలని చెప్పారు. ఇటు దేశవ్యాప్తంగా విద్యార్థులు తమ మాతృభాషలో చదువుకునేందుకు అవకాశం కల్పించాలని నిర్ణయించిన కేంద్రం రాబోయే మూడేళ్లలో అన్ని తరగతుల పాఠ్యపుస్తకాలను ప్రాంతీయ భాషల్లో అందుబాటులో ఉంచాలని ఆదేశించింది. ఈ మేరకు ట్రాన్స్లేషన్ చేయాలని ఎన్సీఈఆర్టీ, యూజీసీ, ఏఐసిటిఈ, ఇగ్నో, జాతీయ సార్వత్రిక విద్యాపీఠంతో పాటు కేంద్రీయ విద్యా సంస్థలైన ఐఐటీలు, ఎన్ఐటీలు, సెంట్రల్ వర్సిటీలను విద్యాశాఖ ఆదేశించింది. మాతృభాషలో చదువుకోవడాన్ని ప్రోత్సహించాలని జాతీయ నూతన విద్యా విధానం రెండు వేల ఇరవై ఇప్పటికే సిఫారసు చేసింది. బీటెక్ కోర్సులను ప్రాంతీయ భాషల్లో బోధనకు ఏఐసిటిఈ దేశవ్యాప్తంగా అనుమతిస్తుండగా మధ్యప్రదేశ్లో ఎంబీబీఎస్ కోర్సు హిందీ మాధ్యమంలో ఇప్పటికే ప్రారంభమైంది.